దేవుని నామమునకు స్తోత్రం కలుగునుగాక. ఆమేన్, హల్లెలూయా. మరి ఇంతవరకు దైవజనుడు మరి సేవకుడు Augustine బ్రదర్ మొదటి మాటగా సంఘమునకు మనందరికి కూడా కావలసినటువంటి సందేశమును ప్రభువే మాట్లాడగలిగాడు. ఎందుకంటే క్షమాపణ అన్నటువంటిది చాలా అవసరమని మరి తెలియజేశాడు. క్షమాపణ అన్నటువంటి ఔషధం అంటే మందు. క్షమాపణ అన్నటువంటి ఔషధం ఎంత పుండైనా మాన్పుతుంది. నిజమేనా? క్షమించడం వలన, క్షమాపణ అడగడం వలన ఎటువంటి వారి మధ్య ఉన్నటువంటి గాయమైనా మాసిపోతుంది అని దాని యొక్క అర్థం. కనుక మరి సమయంలో రెండవ మాటగా మరి అమ్మగారు వాక్యం కూడా చదివాడు. లూకా రాసినటువంటి సువార్త 23వ అధ్యాయము 39 నుంచి 43. దేవుని నామన స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి రెండవ మాటగా సిలువలో యేసుక్రీస్తు ప్రభు దగ్గర దగ్గర 6 గంటలు ఉన్నట్టుగా మరి బైబిల్ పండితుల అభిప్రాయం. నిజమే, మధ్యాహ్నకాల సమయం అనుకుంటాను. ఉదయకాలం నుంచి కూడా ఆ ఇద్దరు దొంగల మధ్యన యేసయ్య సిలువ అంటే అన్యాయస్తులో యేసయ్య గ్రంథంలో ఉంది లేఖనానుసారంగానే. అయితే నేను చాలా లేఖనాలు చదివాను, ఎందుకంటే సమయం అక్కడే వెళ్ళిపోతుంది కనుక మీరు ఇంటి దగ్గర కూడా చదువుకోవచ్చు. అయితే రెఫరెన్సులు మాత్రం చెప్తాను. వీరు ఇద్దరు దొంగలు, ఇద్దరు కూడా దూషించారు. మనం అనుకుంటాము ఒక దొంగ మంచోడు, ఒక దొంగ అని అనుకోవచ్చు, కానీ ఇద్దరు దొంగలు దూషించినట్టుగా ఉంది. మార్కు రాసిన సువార్త అండర్లైన్ చేసుకోండి, 15వ అధ్యాయము 32వ వాక్యంలో, మత్తయి రాసిన సువార్త 27వ అధ్యాయము 44వ వాక్యం. ఇక యోహాను గారు కూడా వీరిద్దరు దూషించినట్టుగా అందులో, సరే మార్కు రాసిన సువార్త ఒక వాక్యం చదవండి, 32వ వాక్యము అందరు వినని. చదవండి అమ్మా. క్రీస్తు ఇప్పుడు సిలువ మీద నుండి దిగిరావచ్చును, మనము చూసి నమ్ముదమని ఒకరితో ఒకరు చెప్పుకొనిరి. ఆయనతో కూడా సిలువ వేయబడినటువంటి వారు ఆయనను నిందించిరి. ఇద్దరు దొంగలు కూడా నిందిస్తూ ఉన్నారు. అసలు ఈ దొంగలు ఎవరు అంటే చిన్న ఉపోద్ఘాతం అంతే. మొదటి దొంగ పేరు డిస్మస్, రెండవ దొంగ పేరు గెస్టస్. ఈ డిస్మస్ అన్నటువంటి దొంగ వారు జీవిస్తున్నటువంటి కాలములో వారి తల్లిదండ్రులు యెరూషలేముకి కొంచెం దూరాన వాళ్ళ ఇల్లు ఉంది అని అక్కడి నుంచి ఎడారికి వెళ్ళి ఈ డిస్మస్ అన్నటువంటి దొంగ ఆ ప్రాంతంలో దోచుకుంటూ, తర్వాత గెస్టస్ కూడా వీరిద్దరు సమీప బంధువులని కూడా మరి బైబిల్ పండితుల యొక్క అభిప్రాయం. నిజమే, వారిద్దరు కూడా బంధువులే. ఎలాగూ వీరు 16-17 సంవత్సరములలో దొంగతనానికి, హత్యలకు మరి అనేక విధాలుగా ఆ ఎడారి ప్రాంతంలో యెరూషలేములో నుంచి యొప్పేకి వెళ్ళేటటువంటి ఆ ప్రాంతంలో దోచుకుంటూ ఉన్నటువంటి ఈ దొంగలు, ఇరువురు దొంగలు కలిసి వీరు దొంగతనం చేస్తూ ఉన్నారు. అయితే డిస్మస్ అంటే సూర్యాస్తమయం దాని అర్థం, లేకపోతే మరణం. సరే, వాళ్ళ అర్థాలల్లో మనకు వద్దు, కానీ వీరు మాత్రం 16-17 సంవత్సరములలో ఎలాగూ అలవాటు పడ్డారో ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీరు గమనించవలసినదిగా ఈ విషయం తెలియజేస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వారిద్దరూ బంధువులు అయితే దోచుకుంటూ ఉన్నారు. సరిగ్గా 16-17 సంవత్సరంలో ఎలా అలవాటైపోయారో వారు యెరూషలేము నుంచి యొప్పేకు వెళ్తున్నట్టు ఒక స్త్రీని కూడా చంపారు, చంపగలిగారు. ఎలాగంటే వారి వృత్తి అదైంది, వారి పరిస్థితి అదైంది, వారి అలవాటు అదైపోయింది. మరి వారిని ఆ స్త్రీని చంపిన తర్వాతనే వీరు పట్టుకున్నట్టుగా మనము చూస్తూ ఉన్నాం. అయితే ఒప్పేసుకున్నారు, మేమే చంపిందని చెప్పి. అప్పుడు వారిని ఒక 20-25 సంవత్సరాలు లేక 30 సంవత్సరాల్లో తీసుకొచ్చి బంధించగలిగారు ఆ రోమా గవర్నమెంట్లో. బంధించిన తర్వాత వీరు సిలువకు వచ్చేసరికి సరిగ్గా 44-45 సంవత్సరంలో అయిందని చెప్పి చెబుతూ ఉన్నారు. హల్లెలూయా! ఎంతంటే మంచి వయసులో ఎలా అలవాటు పడ్డారో చూడండి. ఇప్పటికైనా మనము, నేటికైనా మనము ఏ దానికి అలవాటు అయిపోతామో, ఏ దానికి మనము ప్రోత్సాహం, మరి ఏ దానికి మనము ఎక్కువ ప్రాధాన్యత ఇస్తామో అదే మన మీద ఏలుతుందని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మంచిది, నేటికైనా కానీ పర్వాలేదు. మీకు తెలియజేసేది ఏమంటే, ప్రభు సన్నిధికి వస్తుండర్రి, దేవుని వాక్యమిని, దేవుడు ఇంతగా హింసింపబడి దూషింపబడి సిలువకెక్కించిన కూడా వీరు ఏం చేయుచున్నారో వీరు ఎరగరు కనుక వీరిని క్షమించు అని చెప్పి మన తరపున, మన కుటుంబాల పక్షమున, మన పక్షమున విజ్ఞాపన చేస్తూ ఉన్నట్టుగా లేఖనములో మనందరికీ తెలిసినటువంటి విషయమే. దేవుని నామమున స్తోత్రం కలుగునుగాక.
చూడండి ఎలాంటి పరిస్థితిలో ఉంటున్నారో. యేసుక్రీస్తు ప్రభువు ఇద్దరి మధ్యన సిలువ వేయడానికి కారణం, అందుకే ఆయన భక్తుడు పాట కూడా పాడతాడు, నా పాప రుణమనికయ్యా నువ్వు చనిపోయింది అని చెప్పి. చూడండి, అక్కడ మన కోసం ఎంత ప్రయాసపడి ఎంత అనుభవించినాడో ఆయన. గెత్సమనే అనే తోట కదా. గెత్సమనే అనేటువంటి పదానికి అర్థం ఏమంటే గానుగా. గానుగ అంటే ఇప్పుడు పిల్లలకు అర్థం కాకపోవచ్చు. గానుగ అన్నటువంటిది చాలా భయంకరమైన పరిస్థితి. ఎందుకంటే ఆంధ్రాలో నలిపి ఆ ఆముదము నూనె వెళ్ళదీసేది గానుగ ద్వారానే. అంటే యేసుక్రీస్తు ప్రభు మన పాపాలన్నిటికీ ఆయన ఏం చేశాడంటే, మరి ద్రాక్ష పండ్లను ఏ విధంగా మనము నలిపివేస్తామో, ఏ విధంగా ద్రాక్ష పళ్ళలో రసం వస్తుందో ఆ విధంగా ఆయన నలిగిపోయి హింసింపబడి కూడా ఆయన ఎలా అయిపోయాడంటే మన అందరి కొరకు చెమట కూడా రక్తముగా ఆ తోటలో జరిగింది, గెత్సమనే తోటలో. రెండవది గబ్బత, అంటే అది అన్యాయపు తీర్పు. అక్కడ తీర్పు జరగబడింది. అన్యాయంగా తీర్పు జరిగితే అంటే ఆ స్థలాన్ని ఏమంటారంటే గబ్బత అంటారు. మూడవదిగా గొల్గొతా, అంటే యేసుక్రీస్తు ప్రభువును సిలువ వేసేటువంటి ప్రదేశం. ఇందాక అయ్యగారు చెప్పారు, అక్కడ గొల్గొతా లేదా కలువరి కొండ అని కూడా అనవచ్చు. ఆ యెరూషలేంకు అటు దూరాన పక్కన పెద్ద రహదారి ఉందని, అంటే అందరు చూడాలా వీళ్ళు చేసేది. అక్కడ అంతకుముందు దగ్గర దగ్గర 2500 మందిని చంపినట్టుగా సిలువకి ఎక్కించి చూస్తున్నారు. ప్రాణం అంటే చిన్నగా అంత సులభంగా వెళ్ళదు. ఒకవేళ ఉరి శిక్ష అయితే వెంటనే ప్రాణం పోవచ్చు. నిజమేనా? వారిద్దరు దొంగలను కూడా కాళ్ళు కూడా విరగొట్టారు, తాళ్లతో బిగించారు. అలా తాళ్లతో బిగిస్తుంటే ఒక దొంగ మాత్రం గట్టిగా అరుస్తూ ఉన్నాడు, అయ్యో అయ్యో అని చెప్పి. ఏం ప్రయోజనం ఉంది, కాళ్ళు కూడా విరగొట్టేస్తారు. ఆ సమయంలో అంతా అప్పుడు తెలిసిపోయింది ఈ పరిస్థితి మనకు ఎలాగో వచ్చింది. దగ్గర దగ్గర 45 సంవత్సరములు అంటే దొంగలకు 45 సంవత్సరాలు 44 సంవత్సరములు ఏమో కానీ యేసయ్యకి ఎంత వయసు ఉంటుందండి? 33 సంవత్సరాల. ఇంకా అవతల యేసుక్రీస్తు ప్రభు సువార్త అదిలా ప్రకటించినాడు కదా, అంతేనన్నా అనుకుందాం. 33, 34, 35 ఆ మధ్యలో అనుకుందాం. ప్రభు సంచారం చేసి తిరిగి సువార్త ప్రకటించి అనేకులను బాగు చేసి ఆ పరిస్థితుల్లో అమ్మగారు కొందరు ఏమంటూ ఏరుస్తూ ఉన్నారు, అయ్యో ఏ నేరము చేయలేదే ఈయనక ఈ శిక్ష.
ఏడుస్తూ ఉన్నారు. ఏడుస్తూ మరియమ్మ కూడా ఉంది, ఒక దొంగ వాళ్ళ అమ్మ కూడా ఉందంట అక్కడ, ఏడుస్తుంది ఆమె కూడా. ఎందుకంటే ఆ యొక్క డెడ్ బాడీ తీసుకుపోవాలని వచ్చింది, కానీ బాగా మనం ఉన్నత సాహుకారులం, కానీ ఈ పరిస్థితి ఇట్టయింది కనుక ఆ డెడ్ బాడీ కూడా తీసుకొని వెళ్ళకపోయిందంట. ఎవరన్నా చూస్తే ఇలా కుమారుడేనే దొంగ అనుకుంటారు. చూడండి, మనం ఇప్పటికేమో గొప్పగా ఉండాలని, గొప్పగా బ్రతకాలని, అంతా మేలుగా ఉండాలనుకుంటాం. కానీ యేసుక్రీస్తు ప్రభు ఏం కోరుకున్నాడండి? ఏం కోరుకున్నాడు? ఏమి కోరుకలేదు. కానీ అలాంటి సమయంలో ఒక దొంగ అంటున్నాడు, ఒకవేళ నీవు ఏమంట, నిన్ను నీవు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించవచ్చు కదా. ఆయన వ్యంగ్యంగా మాట్లాడుతున్నాడో ఆ బాధతో మాట్లాడుతున్నారో నాకైతే అర్థం కాలేదు. నిన్ను నీవు అప్పటికి కూడా ఆయన మనసు మాత్రం మారలే, అలాగే ఉంది. మరో దొంగ మాత్రం, ఒకరు కుడి దొంగ ఎడమవైపు దొంగ, కానీ కుడివైపున ఈయన ఉన్నాడు ఎడమవైపున ఆడ ఉన్నాడు అంటారు, కానీ బైబిల్లో అలా లేదు కనుక నేను ఈ విధంగా మీతో నేను తెలియజేస్తూ ఉన్నాను. మొదటి దొంగ మాత్రం ఈ విధంగా నిన్ను నువ్వు రక్షించుకోవచ్చు కదా అంటే, రెండో దొంగ ఏమంటాడు? నోరు మూసుకో, అంతేనా? నోరు ముయ్, ఈ శిక్ష మనకు తగినదే. ఆయన ఏ నేరం చేశాడు? ఆయన ఏ నేరం చేశాడని ఈ శిక్ష? మనమంటే నరహత్య చేశాం, దొంగతనం చేశాం, మనుషులను దోచుకున్నాం, ఆ త్రోవన ఎవరిని తిరగకుండా ఇదిగో పలానా త్రోవకు వెళ్ళకూడదన్నటువంటి ప్రదేశంలో బ్రతికాం మనం. మనకు తగినదేరా ఈ శిక్ష. ఆయనను, నిరపరాధి అయినటువంటి ఆయనను నువ్వు నిందిస్తూ ఉన్నావా? అప్పుడే ప్రధాన యాజకులు, శాస్త్రులు, పరిసయ్యులు ఎందరో దూషిస్తూ ఉన్నారు. నిన్ను నీవు ఈయన యూదులకు రాజు పైన కూడా అక్కడ పెడతారు కదా, యూదులకు రాజు అని ఈయన ఆయన చెప్పినట్టే పెట్టారు బోర్డు అని చెప్పి. నిజమే, ఈయన యూదులకు రాజంట అంటే ఈయన అంటున్నాడు. ఈ దొంగ వెంటనే అర్థం చేసుకున్నాడు, అయ్యో ఈయన ఇంత హింసించిన, దూషించిన, కొరడాలతో కొట్టిన, ఇంత పొడగాటి మరి ఆ సిలువనెత్తి మరి ఈదుల చుట్టూ తిప్పినా ఏమంటున్నాడు ఈయన, వీరు ఏం చేస్తున్నారో వీరు వెరగరు గనక వీరిని క్షమించండి. అంతకుముందే ఈయన ఏం చేసినాడని ఏడుస్తూ చనిపోయిన వారిని సైతం లేపాడు, దుఃఖపోతూ మా వారిని బాగు చేశాడు, మా ఆయనను బాగు చేశాడు. ఈ విధంగా వారందరూ సాక్ష్యం ఇస్తూ కింది నుంచి అరుస్తూ ఏడుస్తూ ఉంటే ఇవన్నీ గమనించినటువంటి రెండో దొంగ మొదటి మాటలు అంటాడు కదా, తండ్రి వీరేమి చేయుచున్నారో వెరుగరు గనక వీరిని క్షమించు. ఆ మాటను బట్టి ఈయన హృదయం కరిగిపోయిందండి. హల్లెలూయా, హల్లెలూయా. ఆ మాటను బట్టి ఈయన నిజమే, ఈయన రాజ్యం వచ్చినప్పుడు నన్ను నువ్వు చేర్చుకుంటే, ఈయనకు రాజ్యం ఉందంటారా? ఉందమ్మా? రాజ్యం ఉందా?
యూదుల రాజు ఎక్కడా అని చెప్పి అప్పుడే పుట్టినప్పుడే అంటారు కదా, రాజ్యం లేదా ఆయనకు? యూదుల రాజు ఎక్కడా? నాకు రాజ్యం ఉంది అని చెప్పి నీ రాజ్యం వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో. ఒక 5 నిమిషాలు వెనక్కి వారు కూడా ఉండారు కనుక ప్రేమటి దేవుని బిడ్డలారా, నీ రాజ్యం వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అన్నాడు. ఈయనేమన్నాడు యేసయ్య? చూడండి, ఆ కొన ఊపిరిలో కూడా ఈ సమయంలో మనం చూడండి, ఏదన్నా బాధపడినప్పుడు ఎవరన్నా వచ్చేమన్నా అనమను, ఏదన్నా ఇయ్యమను అప్పుగా, లేకపోతే ఏదన్నా అన్నప్పుడు ఏమంటారు వీళ్ళు తెలుసునా? నా బాధ. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన అంటాడు, ఆ పరిస్థితులు కూడా యేసయ్య నీవు నాతో కూడా పరదేశంలో ఉందు. ఈయన చూడు, పోతూ పోతూ ఒక ఆత్మను, ఒక దొంగను, ఈయనను మాజీ దొంగనొచ్చునేమో కిందికి దింపినాక. ఆ సమయంలో కిందికి దింపితే ఎవరైనా దొరుకుతారా? దొంగలు దొరుకుతారా? యేసయ్య అయితే పారిపోడు, వారైతే పరిగెత్తుదురేమో. అంటే అలాంటి మనస్తత్వం కలిగినటువంటి మనం కూడా ఆ త్రోవలో ఉండామేమో. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈయన నీ రాజ్యం వచ్చినప్పుడు అన్నప్పుడు ఈయన అంటాడు, నీవు నాతో కూడా పరలోకంలో ఉందువు. పరలోకమేనా? మరి తప్పనరే, పరదేశంలో ఉందు. ఈ పరదేశం ఎక్కడుంది, ఎవరెవరు ఉంటారు? మనకు చాలా సమయం అవుతుంది, 2 మాటల్లోనే ముగించేస్తాను. పరదేశికి వెళ్తూ ఉన్నాడు. ఈ యొక్క దొంగను వెంట పెట్టుకొని పరదేశకు యేసయ్య వెళ్ళాడు. ఆ పరదేశంలో ఎవరుండారంటే, పరదేశం ఉంది అక్కడ, తర్వాత పాతాళం ఉంది, తర్వాత అంటే వేదన పొందే స్థలం ఉంది, నెమ్మది పొందే స్థలం ఉంది. లేదమ్మా? పరదేశి అదే అంటాడు కదా అబ్రహాము తన రొమ్మున లాజరు కూర్చొని ఉంటే, అయ్యా నేను ఇక్కడ ఏమంటా దాహంతో దప్పికొని ఉన్నాను, ఈ మంటలో కాలిపోతున్నానని చెప్పి ధనవంతుడు అంటే, ఆ లాజర్ను పంపి చిటికనేలు నీటిలో ముంచి నాలుక మీద ఇరిస్తే దప్పి కారుతుందమ్మా. ఒక చిటికనేలేనా? ఎవరన్నా పొలం పోయి చిన్న గ్లాస్ ఇయ్యరు నీళ్ళు, వాళ్ళు ఏమంటారు, ఇసిరి పారేస్తారు. ఎవరిదేమన్నా నిన్ను అని. చిన్న ఈయన చిటికెని వేలు లాజరు ముంచి ఆయన నాలుక మీద ఇడిస్తే దప్పిక చల్లారుతుందంట. ఇప్పుడు బాధపడుతున్నాడు, అప్పుడేమో ఎలా బతికాడు? ఇప్పుడునే ప్రజలు కూడా అంతే, భూలోకంలో ఏమో ధనవంతులాగా బతకాలంట, పరలోకం పోయాలకల్లా ఎట్ట ఉండాలంట, లాజర్ మాదిరి ఉండాలంట. కుదురుతుందా? కుదరదు కదా. మరి అలా ఇక్కడే మనము దేవుని రాజ్యం చేరుకోవాలా అంటే ఇది సంఘం అన్నటువంటిది దేవుని రాజ్యం. భూలోకములో భూలోక రాజ్యము, దేవుని రాజ్యము, తర్వాత పరలోక రాజ్యం మనం వెళ్ళాలంటే ఈ సంఘం అన్నటువంటి రాజ్యానికి మనం వస్తేనే ఇక్కడ దేవుని విషయాలు తెలుసుకొని మారు మనసు పొంది బాప్తిసం తీసుకొని దేవుని కోసం ఎలా దైవజనుడు నడిపిస్తుంటే ఆ మాటలను అంగీకరించి ముందుకు సాగుతామో అప్పుడే నీకు పరలోకం ఉంది తప్ప, ఇక ఈ సంఘానికి రాకపోతే, అంటే ఈ సంఘం అంటే దేవుని సంఘానికి రాకపోతే, దేవుని ప్రజల దగ్గర రాకపోతే నువ్వు ఆ రాజ్యంలో చేరలేవు. దొంగను వెంట పెట్టుకుపోయి అక్కడేం చేస్తున్నాడు యేసు ప్రభు? సువార్త ప్రకటిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఎక్కడ? పరదేశులో సువార్త. ఎవరుండారు పరదేశులో? అబ్రహాము మొదలుకొని పాత నిబంధన కాలంలో నోవాహు నుంచి, మరి ఒక వాక్యం చదవండి అమ్మా, పేతురు రాసిన పత్రిక 3వ అధ్యాయము మొదటి పేతురులో చదవండి త్వర త్వరగా. 19-20 వచనాలు చదవాలి. ఎవరు చదివితే వాళ్ళకి ప్రైజ్. 19-20. దేవుని దీర్ఘశాంతము ఇంకా కనిపెట్టుచూ ఉన్నప్పుడు పూర్వము నోవాహు దినములలో ఓడు సిద్ధపరిచినటువంటి దినాలలో అవిధేయులైన వారి యొద్దకు, అనగా చెరలో ఉన్నటువంటి ఆత్మల యొద్దకు ఆయన ఆత్మరూపిగానే వెళ్ళి, హల్లెలూయా. ఇప్పుడు శరీరంతో వెళ్ళాలా? ఈయన శరీరం శిలువ మీద ఉంది. శిలువ మీద ఉన్నటువంటి ఈ శరీరం ఎక్కడికి వెళ్తాదంటే అరిమతయియ యోసేపు తొలగించుకున్నటువంటి ఆ సమాధిలోకి ఈయన శరీరం పోతుంది. కానీ ఆత్మరూపిగా దొంగనన్నటువంటి ఈయనను వెంట పెట్టుకొని వెళ్ళి అక్కడ సువార్త ఎవరికి ప్రకటిస్తున్నారంటే, మనకంటే పూర్వము పాత నిబంధన కాలంలో నీతిగా బ్రతికినటువంటి వారు కూడా మరణించారు. ఆ మరణించిన వారు పరదేశంలో ఉంటూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఈయన వెళ్ళి అక్కడ సువార్త ప్రకటిస్తూ ఉన్నాడు. ఇది నిజమే, నేను శిలువలో మరణించాను, ఈ శిలువలో మరణించాను కనుక ఇదిగో మాజీ దొంగ. అవునా అంటే అవును, సాక్ష్యం చెప్తున్నాడు ఆ దొంగ కూడా. నిజమే. ఎంత నమ్మకం, ఎంత విశ్వాసం కలుగుతుందండి. వారు కూడా అక్కడ సువార్త ప్రకటించడానికి వెళ్ళాడు మరి యేసుక్రీస్తు. ఇంకా లేఖనాలు ఉన్నాయి, అయితే అవన్నీ మనకు అవసరం లేదు, కానీ వాటన్నిటి చూపి నీకు కూడా వీలు కాదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అక్కడ కూడా వేదన స్థలం ఉంది. చెప్పాలి మీ నోటితో. మర్చిపోయినారా? మళ్ళీ చెప్తా. ఏముండాయమ్మా? 3 స్థలాలని చెప్పినా కదా, ఏమేమి ఉన్నాయి? ఏం పర్లేదు, గట్టిగా నోరు తెరుస్తారు. పాతాళము, పరదేశు అంటే వేదన పొందే స్థలం పాతాళం అంతే కదా. పరదేశ్ అంటే నెమ్మది విశ్రాంతి పొందుకున్నటువంటి స్థలం, నిద్రావస్థలో ఉంటాం. ఇప్పుడు చనిపోయిన వాళ్ళు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి మరి బాప్తిసం తీసుకొని మారు మనసు పొందినటువంటి వారందరూ నిద్రావస్థలో ఉన్నారు పరదేశంలో. వీడు ఎదురెదురే అనుకుంటా అబ్రహాముకు లాజరుకు. తర్వాత ఇంకేమంట, నెమ్మది పొందుకునే స్థలము పరదేశు, యాతన పడే స్థలము ఏమంట పాతాళం. పాతాళానికి వెళ్ళాలన్నా మనం పరదేశకు వెళ్ళాలన్నా, పరలోకం వెళ్ళాలన్నా? సరే, శరణు శరగా తీసుకొని వచ్చాడు యేసుక్రీస్తు ప్రభు తిరిగి లేచిన తర్వాత. ఆ విషయం మరి ఇప్పుడైతే మనము దేవుని మాటలు వింటున్నటువంటి మనము పరదేశకు వెళ్ళి ఆయన కూడా అక్కడ కూడా వాక్యాన్ని ప్రకటించి మరి తిరిగి ఆయన శరణు శరగా పట్టుకొని వెళ్ళడం, ఆరోహణమే, అవరోహణం అంటే కిందికి, ఆరోహణం అంటే పైకి, ఆరోహణమైనటువంటి విషయాలు మళ్ళా మనం తెలుసుకోవచ్చు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనకు తెలుస్తున్నటువంటి విషయం ఏమిటంటే, ఆడ కొద్దిగా రెండవ దొంగ ఏమన్నాడంటే, ఆయన ఎంతకాలం ఉంటాడండి ఆయనతో? మనం ఎన్ని ఈస్టర్లు చూసింటాం, ఎన్ని గుడ్ ఫ్రైడేలు చూసింటాం, ఎన్ని క్రిస్మస్లు చూసినాం, ఎన్ని సభలు చూసినాం, ఎన్నెన్నో కదా. ఆయన ఉంటే ఒక అర్ధ రోజు ఉండొచ్చు. ఆ రాత్రి అక్కడ పట్టి బంధించినారు యేసుక్రీస్తు ప్రభువుని కూడా. తిరిగి మధ్యాహ్నం కల్లా సిలువకాటికి ఉదయమే తీసుకొచ్చినారు. అక్కడ నుంచి వెంటనే పరదేశకు తీసుకొని పోయినాడు అదే రాత్రి. మరి ఆ దొంగ మనం కూడా అట్నే అనుకుందాం, ఊరికి ఎందుకు, లాస్ట్కి వచ్చినా చూసుకుందాం లేందామా? అంతేనమ్మా మన అభిప్రాయం. అదే మేలేమో సూచ్యంలో మోక్ష. ఒక ఆయన మా ఊర్లో పాట పాడుతా తిరుగుతున్నాడు. ఊరల్లో తిరిగిన ఒకటే పాట పాడతాడు, ఎవరు చేసిన కర్మ వారు అనుభవించక తప్పదని అడుక్కుండేట ఆయన. ఏందా ఊరల్లో తిరిగిన ఈ పాట నాకు వేరే పాట రాదా అంటే ఈయనకు కూడా ఒకటే పాట వచ్చి అంటే ఆమె అంటాడు, తెలుసుకొని నేను ఎంత కావాలయ్యా అంటాడు. నిజమే, తెలుసుకొని నేను ఎంత కావాలి, ఊరల్లో తిరిగి ఆ పాటే. అట్టా సూచ్యంలో మోక్షం కాదండి. ఎందుకంటే ఆయన కిందికి రాలేదు, దిగరానికి సమయం లేదు. ఇంకోటి అనుకోవచ్చు, ఆయన ఎక్కడ బాప్తీసం తీసుకున్నాడని పరలోకం పోతాడయ్యా, పరదేశికి పోతాడని ఇంకా కొందరు ప్రశ్నలు వేసేటోళ్ళు కూడా ఉన్నారు. అయితే యేసుక్రీస్తు ప్రభు ఆయన అగ్నితోనూ పరిశుద్ధాత్మతోనూ బాప్తీసం ఇవ్వగలడు. హల్లెలూయా. ఆయన అగ్నితోనూ బాప్తీసం ఇవ్వగలడు, పరిశుద్ధాత్మతోనూ బాప్తీసం ఇవ్వగలడు. నేడు నీవు నాతో కూడా పరదేశం అంటే ఇంకా సమయం లేదు కనుక, ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వచ్చిన తర్వాత ఇవన్నీ మారు మనసు పొందండి అమ్మా, బాప్తిసం ఇవన్నీ కూడా మనం చెప్పుకుంటూ ఉన్నాం. మరి మంచిది ప్రేమంటి దేవుని బిడ్డలారా, ఇంకా ప్రభుని నమ్ముకోనట్టుంటే చూడండి, మరణం అనేది ఎప్పుడొస్తుందో తెలుసునా? ఒకవేళ తెలిస్తే మనం దాక్కుందు మేము, ఏదో ఒక రకంగా ప్లాన్ చేసుకుందు మేము, తెలియదు ఎప్పుడు ఎవరిని ఎలా పలకరిస్తుందో తెలియదు. ఒక పూట వంట చెడితే ఇల్లాలు బాధపడుతుంది. ఒకవేళ రైతు ఒక పూట అనగా ఒక సంవత్సరం పంట చెడిపోతే రైతు బాధపడతాడు. ఒకవేళ జంట చెడిపోతే ఇరువురు కుటుంబాల మధ్య కొంత ఎడబాటు బాధలు ఉండవచ్చు. కానీ నీ హృదయం చెడిపోతే యుగ యుగములు నిత్యము కాలని అగ్నిగుండంలో మండుచుల్లానటువంటిది సత్యము. హల్లెలూయా. వంట, పంట, జంట, మంట, మంటలు పడకుండా చూడండి. కనుక మనము ఎంతకాలం బ్రతికినా, ఎంత సంపాదించినా కొంతకాలానికి ఏం చేయాలంట?
పరదేశులం అని పాట పాడాల్సి వచ్చాది. లోకం విడవలసినటువంటి పరిస్థితి వచ్చాది కనుక దయచేసి నేను ఎవరి ఏం పేర్లు తీసి కాదు, కానీ ప్రభుని నమ్ముకోకుంటే, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రభుని నమ్ముకోర్రి. ఇది అశాశ్వతమైనటువంటి రాజ్యం. రాను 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 ఎలాంటి పరిస్థితులు వచ్చాయో మనకు తెలియదు కనుక ఒకవేళ చనిపోతే మోక్షరాజ్యమున చేరుతాం. ఒక ఆమె క్యాన్సర్ వ్యాధితో బాధపడుతూ ఉంటే అప్పుడు చివరికి పోతే ఆయన అన్నాడు, "అమ్మా, మనాళ్ళు ఉపవాసకుండకు ప్రార్థన చేయనికి వెళ్ళినారు. క్యాన్సర్ నీకు బాగైతే పర్వాలేదు, బాగా కాలేదనుకో మోక్షరాజ్యమన్న చేరుతావమ్మా, వెళ్ళు అన్నాడు ఆయన. మనం వ్యాధుల కోసమని కాదు, బాధల కోసమని కాదు, కానీ ఇది ముగించిన తర్వాత శాశ్వతమైనటువంటి రాజ్యం చేరాలని పొరపేట తెలియజేస్తూ, ఈ యొక్క సమయం ఇచ్చిన దైవజనులకు మీకు కూడా నా వందనాలు తెలియజేసుకుంటూ ఈ వాక్యం ముగించుకుంటూ, హల్లెలూయా, హల్లెలూయా.